అందరికీ సెలవు అండి. మరొకసారి ఒక మరొక చిన్న వీడియో చేయాలని అనుకుంటున్నాను. విషయం ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది కదా, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి అనే మాట. దాని గురించి దాని గురించి ఏంటంటే, కొంతమంది బైబిల్ కామెంటేటర్స్ ఏమంటున్నారంటే ఆ పదం అసలు లేదు, ఒరిజినల్ టెక్స్ట్లో ఆ పదం అసలు లేదు అని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఇది కేవలం రోమన్ క్యాథలిక్స్ ద్వారా ప్రవేశపెట్టబడినప్పుడు రాయబడిన పదం ఇదే అని చెప్పి కొంతమంది అన్నారు. అయితే రోమన్ క్యాథలిక్స్ ఏమంటారంటే పితా పుత్ర పవిత్రాత్మ అని అంటారు. దాన్ని క్రిస్టియన్స్ ఏమంటారంటే ప్రొటెస్టెంట్ సంఘాలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటున్నాయి. కానీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది ఒకటే, అంతే తప్ప ముగ్గురని కాదు. తండ్రి ఒక ఆయన, కుమారుడు ఒకైనా, పరిశుద్ధాత్మ ఒకైనా అని కాదు. ఎందుకంటే దేవుడు ఒమ్ని ప్రజెన్స్, సర్వాంతర్యామి. ఆయన అన్ని ప్రదేశాలను ఒకే సమయంలో ఉండగలడు, అన్ని ప్రదేశాల్లో కూడా ఉండగలడు, అన్ని ప్రదేశాల్లో కూడా కనపడగలడు. కాబట్టి ఆయన ఒమ్ని ప్రజెన్స్ని నమ్మిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అని చెప్పడానికి అవకాశం ఉండదు. ఆయన ఒమ్ని ప్రజెన్స్ కాదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా మూడు ముక్కలుగాను రెండు ముక్కలుగా చేసి మాట్లాడుతుంటారు. అది ఆ సబ్జెక్ట్ మనం పక్కన పెడదాం. అసలు నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నేను గ్యాదర్ చేసిన విషయాన్ని బట్టి, నేను సేకరించిన లేక నేను రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి చూస్తానంటే ఎయిటీ వెర్షన్స్, ఎనభై ఎనభై వెర్షన్స్ ఏం చెప్తున్నాయంటే, అసలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే పేరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు ఎయిటీ వెర్షన్స్లో ఏముందంటే అసలు ఆ పదమే లేదని ఉంది. ఆ పదమే లేదు అని చెప్తున్నాయి. మరి ఏముంది అని మీరు అనొచ్చు. ఏముందని అంటే ఏముందని ఏముందని చెప్తున్నాయంటే ఎనభై వెర్షన్స్ అనమాట. ఈ ఎనభై వెర్షన్స్ ఏమని చెప్తుందంటే, go go and convert all peoples by baptizing them in my name. నా నామములో మీరు వారికి బాప్తిసం ఇవ్వడం ఉంది తప్ప తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇవ్వమని అక్కడ లేదు సార్. అలాగని ఎనభై బైబిల్స్ చెప్తున్నాయి, ఒకటి రెండు మూడు కాదని చెప్తుండే. ఎయిటీ బైబిల్స్ ఏం చెప్తున్నాయంటే go and baptize them in my name, in my name అని చెప్తున్నాయి. మరి దీనికి ఈ క్రిస్టియన్ బోధకులు అందరూ ఏం చెప్తారో చూడాలి. ఎందుకంటే నేను చాలా డిబేట్స్ చూస్తూ ఉంటాను, చూసినప్పుడల్లా చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అసలు ఏమీ పరిశీలించరు, రీసెర్చ్ చేయరు, బుక్స్ చదవరు, హిస్టరీ తెలుసుకోరు, ఏమీ ఉండదు వీళ్ళ దగ్గర. ఒక్క బైబిల్ పట్టుకుని వచ్చేస్తారు. బైబిల్ పట్టుకుని వచ్చేసి బైబిల్ ఎలాగుంది, బైబిల్ ఎలాగుంది, బైబిల్ ఎలాగుంది, బైబిల్ ఎలాగుంది అంటుంటారు. మొన్న రీసెంట్గా ఒక అతన్ని అడిగాను, ఒక క్రీస్తు సంఘం అతన్ని, నీ పేరేం పేరే అని అడిగాను. అడిగితే నా పేరు గాబ్రియేల్ అన్నాడు.
నేను గాబ్రియల్ అని నేను నేను అడగట్లా, నీ పేరు నీ తెలుగులో చెప్పాను, నీ పేరు గాబ్రియల్ అని చెప్తున్నా. గాబ్రియల్ తెలుగు పేరు కాదు, తెలుగులో చెప్పు నీ పేరు అన్నాను. తెలుగు పేరు ఒకటి, ఇంకోటి ఏంటి కదా, గాబ్రియల్ అనేది హెబ్రీ పేరు, తెలుగు పేరు కాదు కదా. మరి నువ్వు తెలుగు పేరు చెప్పాను. తెలుగు పేరు చెప్పంటే ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎందుకని మనం యెషువా మెస్సీ అంటే అది హెబ్రీ పేరు అంటున్నాడు, మరి యేసుక్రీస్తు ఏమో తెలుగు పేరు అంట. యెషువా మెస్సియాకి యెషువా మెస్సీ అనే హెబ్రీ పేరుకి తెలుగు పేరు యేసుక్రీస్తు. మరి గాబ్రియల్ అనే హెబ్రీ పేరుకి మరి తెలుగు పేరు చెప్పు అని అడిగాడు. అప్పుడు మొఖం ఎల ఎలకత్తలేసాడు. ఎందుకంటే ఓవర్ తెలివితేటలు ఉపయోగిస్తుంటారండి, సోది తెలివితేటలు అంటారు ఇట్లా. ఇలాంటి సోది తెలివితేటలు ఉపయోగించి బోర్ల పడుతుంటారు అనమాట. కనుక రీసెర్చ్ చేయాలి. ఎవడైనా డిబేట్కి వెళ్ళే ముందు రీసెర్చ్ చేసి అసలు దాని గురించి ఏమని రాసి ఉంది, ఇదిగోండి ఎంత పుస్తకం ఉంది చూస్తారా, ఇవ్వండి, ఏ ఏ న్యూ టెస్ట్మెంట్లో ఏమున్నాయో మొత్తం అన్ని నా కాపీలు తీయించి జాగ్రత్త పెట్టించాను అనమాట. ఏం చేద్దాం, మేధావులు చాలామంది ఉన్నారండి. ఈ మేధావులకి చెప్పాలంటే ఎవిడెన్స్ ఉండాలి. Without evidence we are not going to prove any truth. ఏ సత్యాన్నైనా సరే ఎవిడెన్స్ లేకుండా మనం ప్రూఫ్ చేయలేము. కాబట్టి ఇన్ని ఎయిటీ బైబిల్స్లో ఏమని రాస్తుందంటే go and baptize them in my name అని ఉంది. అంటే మీరు వెళ్ళి నా నామంలో వారికి బాప్తిసం ఇవ్వుడి అని ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఆలోచన చేయండి. ఆలోచన చేసి తర్వాత విషయాలు మాట్లాడదాం. తర్వాత ఇంకొక చిన్న విషయం కూడా క్లారిఫై చేస్తాను మీకు. ఇంకోటి ఏంటంటే నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండో వచనం, అక్కడ ఏమంటుంది, నేను యెహోవా నామమున వారికి ప్రత్యక్షపరచబడలేదు అని ఉంటుంది. అది ట్రాన్స్లేషన్ ఎర్రర్ అని చెప్తుంది. చాలా బైబిల్స్లో ఏమన్నా తెలుసండి అక్కడ, నేను యెహోవా కాదు, యెహోవా అనేది పేరు ఎప్పుడు వచ్చిందో కూడా చెప్తాను మీకు తర్వాత. నేను యావే అని నామమున వారికి ప్రత్యక్షం కాలేదా అని క్వశ్చన్ మార్క్ ఉంది అక్కడ. ప్రత్యక్షం కాలేదా అని క్వశ్చన్ మార్క్ ఉంది. క్వశ్చన్ మార్క్ మన తెలుగు బైబిల్లో ఫుల్ స్టాప్ ఉంది. ఫుల్ స్టాప్కి క్వశ్చన్ మార్క్కి తేడా తేడా తెలుసా మీకు? క్వశ్చన్ మార్క్ ఏంటి, ఫుల్ స్టాప్ ఏంటి, ఆ విషయం కూడా తెలుసు. తర్వాత హవ్వమ్మంటది, నేను యావే దయ వలన ఒక కుమారుని సంపాదించుకున్నాను. మరి యావే అనే పేరు వాళ్ళకి తెలియలేనప్పుడు, యావే అనే పేరు మీద ఆయన ప్రత్యక్షం కానప్పుడు, ఈ మరి అవ్వమ్మ గారికి ఆయన పేరు యావే అని ఎలా తెలిసింది? అదో ప్రశ్న. తర్వాత ఏనోషు యావే నామమున ప్రార్థన చేయటం ఆరంభమైన ఉంటుంది. ఆయన మరి యావే నామంలో ఏనోషు ఎలా ప్రార్థన చేశాడు?
ఈ విషయాలు ఏమీ వీళ్ళు ఆలోచన చేయరండి. ఆలోచన చేయకుండా ఏం చెప్తారంటే ఏదో పెద్ద గొప్ప సత్యం తెలిసిపోయినట్టు నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండో వచనం తీసేసి, ఇదిగో నేను సర్వశక్తుడని పేరుని నేను వాళ్ళకి బయలుపాటు చేసుకున్నాను తప్ప యెహోవా నామంలో నేను వారికి ప్రత్యక్షపరచుకోలేదు, నేను బయలుపాటు చేసుకోలేదు అని చూపించేస్తారు వాక్యం. కానీ దాని యొక్క లోతుపాతులు ఏంటి, దాని మీద రీసెర్చ్ చేయాలి. ముందు అలాగెందుకు రాసింది, తర్వాత ఎందుకు ఇలా రాసింది అని రీసెర్చ్ చేయాలి. అలాంటి బైబిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ రెఫరెన్స్లు కూడా మీకు ఇస్తాను నేను. నేను ఏది చెప్పినా రెఫరెన్స్లతో సహా విత్ ఎవిడెన్స్తో సహా మాట్లాడుతుంటాను. కాబట్టి మీకు ఏదైనా అవసరం ఉందనుకోండి, మీ వాట్సాప్ నెంబర్ నాకు నాకు పెట్టండి, మీరు అడగండి ఏది కావాలో అది నేను మీకు పంపిస్తాను. అర్థమవుతుందండి? కాబట్టి ముఖ్యంగా వాదాలకు వెళ్ళేవాళ్ళు, డిబేట్స్కి వెళ్ళేవాళ్ళు విషయాన్ని కరెక్ట్గా పరిశీలన చేయకుండా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాన్ని మీరు చెప్పగలిగిన శక్తి సామర్థ్యం సంపాదించకుండా మీరు వివాదాలకి డిబేట్కి వెళ్ళారనుకో, సిగ్గు సిగ్గుపడి బయటికి వెనక్కి రావాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కనుక ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ అంచనా వేయకండి. మీరు డిబేట్లు చేస్తుంటే మీరేదో గొప్పోళ్ళు, కింద ఉండి కామెంట్ చేసేవాళ్ళు చాలా తక్కువ అని మాత్రం మీరు ఎప్పుడు ఊహించుకోకండి. ఎందుకంటే మీకంటే బాగా మేధావులు కిందే ఉన్నారు, కూర్చునే ఉన్నారు. అర్థమైందండి? ఎప్పుడు కూడా కామెంట్ చేసేవాళ్ళని మనం తప్పులు పట్టడానికి ప్రయత్నం చేయకూడదు. వాళ్ళు కామెంట్ చేస్తున్నారంటే వాళ్ళకి తెలుసు కాబట్టి కామెంట్ చేస్తారు. ఒకవేళ తెలియక కామెంట్ చేస్తారు అనుకోండి, వాళ్ళని సరిదిద్దవలసిన బాధ్యత మన మీద ఉంది, లేకపోతే మీ మీద ఉంది. కాబట్టి మీరు సరిదిద్దడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు రెండు విషయాలు ఏంటి? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఎనభై బైబిల్స్లో ఏమని రాస్తుందంటే, go and baptize them in my name, నా నామంలో మీరు వారికి బాప్తిసం ఇవ్వడం తప్ప తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామం అనేది అసలు అక్కడ లేదు అని ఎనభై, మరోసారి చెప్తున్నాయి, ఎనభై బైబిల్ చెప్తున్నాయి, ఎనభై వెర్షన్స్ చెప్తున్నాయి. అలాగే నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండు వచనం కూడా, నేను యావే నామమున వారికి ప్ర తెలియపరచబడలేదా లేకపోతే ప్రత్యక్షపరచబడలేదా అని క్వశ్చన్ మార్క్ ఉంది, ఫుల్ స్టాప్ కాదు. ఈ రెండు విషయాలు ఆలోచన చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్స్, షలో.